సామెతల గ్రంథం 17వ అధ్యాయం 14 వచనం.
నీటి గట్టున నుండి వచ్చిన వివాదం అధికము కాకమునుపే
వివాదము అధికము కాకమునుపే దానిని విడిచిపెట్టు.
దాన్ని విడిచిపెట్టుము.
వివాదము అధికము కాకముందే దాన్ని విడిచిపెట్టు. అది ఎలా ఉందో తెలుసా? వాడికి బైబిల్లో మూలాల్లో కోపం అనేది గొడవలకు కారణం అవుద్ది. గొడవ అనేది కారణమైతే ఆనకట్టకి, వాడికి బైబిల్లో ఆనకట్టకి గీతలు పడితే ఏమవుద్ది? ఆనకట్ట తెలుసుగా, డ్యామ్. డ్యామ్కి బీటలు పడితే ఏమవుద్ది? ఊరు లెగిసిపోద్ది, ప్రజల మనుగుడు పోతుంది. కోపం అనేది చిన్న బీటల్లా ప్రారంభమవుతుంది, అది గొడవలకు దారితీస్తుంది. ఆనకట్ట పగిలిపోతే దిగువ ప్రాంతాలన్నీ మనుగడ పోయి కాలగర్భంలో కలిసిపోతాయి అన్నది ఎంతో వాస్తవము. కాపరాలు, స్నేహాలు, సంఘాలు, సహవాసాలు, పరిస్థితులు, మనుషుల జీవన మనుగడ దేన్ని బట్టి గండి కొడుతుందంటే చెప్పండి. ఒక్క కోపము గొడవకు దారితీస్తే డ్యామ్ పగిలిపోతే దిగువ పల్లెలు ఎలా అయితే నశించిపోయి నష్టపోయి కొట్టుకుపోతాయో, గొడవలు కోపాలు వస్తే జీవితాలు కూడా నష్టపోయి కొట్టుకుపోతాయంట. మరో మాట చెప్తున్నాడు చూడండి, సామెతల గ్రంథం 16వ అధ్యాయం, సామెతల గ్రంథం 16వ అధ్యాయం 32వ వచనం. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 32వ వచనం.
పరాక్రమశాలి కంటే
పరాక్రమశాలి కంటే
దీర్ఘశాంతము గలవాడు మేలు.
దీర్ఘశాంతము గలవాడు మేలు,
పట్టణము పట్టుకుని వాడి కంటే
పట్టణము పట్టుకుని వాని కంటే
తన మనస్సును స్వాధీనపరచుకున్నవాడు
తన మనస్సును స్వాధీనపరచుకునివాడు మేలు, శ్రేష్ఠుడు. బాగా వినండి, బాగా పరాక్రమశాలిగా ఉన్నవాడి కంటే టైంకి కూల్గా ఆలోచించేవాడే గ్రేట్ పర్సనాలిటీ అంట. ప్రతి దానికి ఈదులోకి వెళ్ళిపోయి రండ్రా చూసుకుందామంటే ఏమవుద్దండి? ఈ బిల్డప్ గాళ్ళు ఎక్కువ ఉంటారు ఈదుల్లో, చూసారు మీరు? వెళ్తారు, అసలు వీడికి గొడవ సంబంధం ఉండదు, వాళ్ళిద్దరు గొడవ ఏదో అవుతుంది, ఆడి మధ్యలోకి దూతాడు, రండ్రి ఈసారి. అసలు ఆడికి వీడికి గొడవ వీడికి మధ్యలో ఎందుకండి? వీడి మధ్యలోకి వెళ్ళిపోయాడు. సామెతల్లో ఒక మాట ఉంటుంది, ఏ గొడవలో పడితే ఆ గొడవలో నువ్వు దూరకు, నీకు సంబంధం లేని గొడవ అంటే వివాదం ఏంటో పూర్తిగా నీకు తెలియకుండా, అసలు నీకు సంబంధం ఉందో లేదో తెలియకుండా నువ్వు మధ్యలోకి దూరితే ఏమవుద్ది? మెత్త కొట్టి పంపించేస్తారు అంతే. ఏం చేస్తారు చెప్పు? నువ్వు మధ్యలోకి దూరుతావు, ఆడి ఈడు ఏకమవుతారు, నీ మీద పడతారు, ఏమవుతారు? తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. నీకు అవసరమా? దారిని పోయి కుక్కను తంతుంటాడు ఒకడు, అది అది కరిసేద్ది, కరిసేస్తే ర్యాబీస్ వద్దు, నువ్వు మమ్మల్ని కరిసేస్తావు. అడుగుతా అది ఏంటంటే, ఒకడికి కోపం వస్తే ఆడు చుట్టుపక్కల, ఒకటి కోపం వస్తే చుట్టుపక్కల కుక్కలను ఎగరేసేవాడు అంటాడు, ఇలా కుక్కను ఎగరేసేవాడు. అసలు ఈడికి గొడవ దాన్ని ఎగరేసేవాడు, దానికి అర్థమయ్యేది కాదు.
కుక్కల్ని ఎగరేస్తారు, బల్లలు గుద్దేస్తుంటారు. అదో పెద్ద హీరోయిజం అని కూడా బల్లలు గుద్దేస్తారు, గోడలు గుద్దేస్తారు. గుద్దేశారు, గట్టి గుద్దు, కాలో చెయ్యి ఇరిగితే నడుతున్నాడు, ఎవడికి నష్టం? బైబిల్ చెప్తుంది, అన్నిటికన్నా పరాక్రమశాలి కన్నా, బలశాలి కన్నా, కత్తి తిప్పి 10,000 మందిని పడగొట్టేవాడి కన్నా ఆ టైంకి కూలుగుండే పోరా అని వదిలేసి కూల్గా వచ్చేసేవాడే ఆడికన్నా బలవంతుడు అంటే గుర్తుపెట్టుకోండి. కోప్పడ్డేవాడు బలవంతుడు కాదండి, కూలుగా ఉండేవాడే బలవంతుడు. ఎందుకంటే ఆ కోపాన్ని నువ్వు అణుసుకోవాలి అంటే నీకు లోపల మానసికమైన బలం ఎంత ఉండాలి చెప్పు. ఎంత బలం, ఎంత స్ట్రాంగ్ ఉంటే నువ్వు అణుచుకోగలవు. రకరకాల మాటలు నిన్ను అనేసి రకరకాలుగా గిచ్చేసినప్పుడు ఆ కోపం అంతా నువ్వు అణుచుకోవాలంటే నువ్వు ఎంత కంట్రోల్ చేసుకునే ఆ సెల్ఫ్ కంట్రోల్ నీకు ఎంత బలం ఉండాలి. భుజ బలం కన్నా మనస్సును అదుపులో పెట్టుకునే బలమే గొప్పది. కోపాన్ని అదుపులో పెట్టుకునే బలమే గొప్పది. అందుకే బైబిల్ పదే పదే చెబుతుంది. ఇంకో మాట చూడండి, కీర్తన గ్రంథం 37వ కీర్తన, 37వ కీర్తన 8వ వచనం చూడండి. కారణం కీళ్ళు ఏమొస్తాయి? బీపీ వస్తుంది. నెక్స్ట్ చెప్పండి మెడికల్లో షుగర్ వస్తుంది. నెక్స్ట్ థైరాయిడ్ వస్తుంది. కీడు. కోప్పడకు, నీ కాపురం పోద్ది. కోప్పడకు, నీ హెల్త్ పోద్ది. కోప్పడకు, నీ మినిస్ట్రీ ఎగిరిపోద్ది. ఎక్కువ కోప్పడకు, నీ లైఫ్ ఎగిరిపోద్ది. కోప్పడకు, చివరికి నీ పరలోకపు సాక్ష్యము నీకు దూరం అయిపోద్ది. అనవసరమైన కోపాలు జోలికి పోకు, నువ్వు నరకానికి దగ్గర అయిపోతావు. ఇన్ని చెప్పాక మీకు అనిపిస్తుంది, అదేంటండి అలా కోపపడిపోతే ఎలా అండి? మనిషి లక్షణాల్లో అదొక లక్షణం. ఆకలేస్తుంది అన్నది ఎంత వాస్తవమో చెప్పండి, కోపం వస్తుంది అన్నది కూడా అంత వాస్తవం. నేను కోపపడమని చెప్తుంది బైబిల్ చెప్తుంది, నేను కూడా చెప్తున్నాను, కోపపడండి, కానీ ఆ కోపంలో ఒక న్యాయం ఉండాలి. కోపపడదాం, ఆ కోపానికి ఒక న్యాయం. కరెక్ట్, ఇది కోపపడంలో న్యాయం ఉందని దేవుడు అనాలి మనకు. అంటే మన కోపానికి ఎవరు సపోర్ట్ చేయాలి చెప్పండి? దేవుడు సపోర్ట్ చేయాలి. ఇప్పుడు అడుగుతున్నాను, కోపపడంలో న్యాయం ఉండాలి అంటే ఎలా కోపపడితే న్యాయం ఉంటుంది? అది తెలిస్తే ఎంతవరకు కోపపడాలో, ఎక్కడ కోపపడాలో మనకు అర్థం అవుతుంది. చూద్దాం ఒకసారి, ముందు దేవుళ్ళలోంచి చూద్దాం ఒకసారి. కీర్తన గ్రంథం చూడండి, 7వ కీర్తన, 7వ కీర్తన, 7వ కీర్తన 11వ వచనం నుండి.
న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును.
న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును, ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు.
ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు.
ఇప్పుడు చెప్పండి, దేన్ని బట్టి ఆయన కోపపడతాడు? న్యాయమును బట్టి. నువ్వు నేను కోపపడాలంటే ఏముండాలి? న్యాయం ఉండాలి. ఇప్పుడు చెప్పండి, దేవుడు కూడా కోపపడతాడు, నువ్వు నేనే కాదు. ఎవరు చెప్పండి? దేవుడు కూడా కోపపడతాడు. అంటే ఇప్పుడు దేవుడు కూడా కోపపడుతున్నప్పుడు ఆయన దేన్ని బట్టి కోపపడుతున్నాడు? న్యాయమును బట్టి. ఏంటి న్యాయము? కిందికి వివరిస్తున్నాడు.
ఒకడును మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును, తన విల్లు ఎక్కుపెట్టి దాన్ని సిద్ధపరిచి ఉన్నాడు.
ఆయన తన ఖడ్గమును పదును పెట్టును, తన విల్లు ఎక్కుపెట్టి దాన్ని సిద్ధపరిచి ఉన్నాడు. వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచి
వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచి ఉన్నాడు.
తన అంబులను అగ్ని బాణములుగా
తన అంబులను అగ్నిబాణములుగా చేసి ఉన్నాడు.
పాపమును
పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుతున్నాడు.
వాడు ప్రసవవేదన.
ఒక మనిషి మీద దేవుడు ఎందుకు కోపడుతున్నాడు? మారకపోతే కోపడుతున్నాడు, చెడుగా ఉంటే కోపడుతున్నాడు. నెక్స్ట్, దేవుడు కోరుకున్నట్టుగా మనుషుల్లో వ్యక్తిత్వం కనబడలేనప్పుడు కోపడుతున్నాడు. ఖడ్గం ఎత్తుబడుతున్నాడట, అంబులు ఎత్తుబడుతున్నాడట, విల్లు ఎత్తి పెడుతున్నాడట. ఇవన్నీ ఎందుకు ఎత్తి పెడుతున్నా ప్రభు అంటే ఇలా తిరగరా అని చెప్పడానికే కోపం. అంతే, ఆయన కోపంలో మనుషులకి మార్పు ఉంది. అంటే ఇప్పుడు మనం కోపడితే ఆ కోపం ఇతరులకి ఎలా ఉండాలి చెప్పండి? ఆడు మారేలా ఉండాలి. మనం కోపపడితే మారతారా, కనబడకుండా పోతారా చెప్పాలి. ఇప్పుడు నువ్వు కోపడ్డావంటే ఆ కోపం ఎదుటోడికి ఏం తీసుకురావాలి? మార్పు తీసుకురావాలి. నేను అడుగుతున్నాను, మనం కోపడినప్పుడు ఎదుటోడికి మార్పు వచ్చేలా, నిజమే అలా కోపడడంలో తప్పేం లేదు, నేను చేసే పనుల్లో తప్పుడు విధానాలు ఉన్నాయి, నేను మార్చుకోవడం మంచిదని ఆడికి అనిపించాలి. అలా న్యాయపరంగా కోపపడాలి మనం. అంటే ఒక వ్యక్తిలోని యొక్క ప్రవర్తన మార్పు చెందే విధంగా ఇది బాగాలేదు, ఇదిగో ఇలా ఉంటే నేను చెప్తున్నాను, నేను నీతో ఉండనేమనుకుంటున్నాను, నువ్వు ఇలా ఉంటే నేను చెప్తున్నాను, ఈ ప్రవర్తన ఇది మంచి పద్ధతి కాదు, ఇది దేవుడి ఎదుట నా ఎదుట సహవాసం ఇది బాగాలేదు, నువ్వు ఇలా ఉంటే కష్టం రా అబ్బాయి అని చెప్పాలి. అది విధానం. ఆ విధంగా మనం కోపపడాలి. కానీ చాలామంది ఇది ఏం తెలియకుండా ఏమంటారు, సేవకుడు నువ్వు అలా కోపపడొచ్చా అన్నారు. మాకు ఇంక కోపాలు రావు మరి. చర్చికి వెళ్తున్నారు మీరు అలా కోపపడొచ్చా? చర్చికి వెళ్తే చెప్పండి అంటే వీళ్ళు చేయాల్సిన అన్నీ చేసేస్తారు, మనం ఇంకా చెప్పండి ఏమడు అలా చేయకు నాన్న అనాలన్నమాట. మనం నేను మాట చెప్తున్నా, కోపపడతాం, తిడతాం, బూతులు కాదు తిడతాం, గద్దిస్తాం. ఎందుకు ఇవన్నీ చేస్తామంటే నువ్వు మారాలని కోరుకుంటున్నావు, నువ్వు మారాలని పళ్ళు బిగిస్తావు, నువ్వు మారాలని గుప్పులు బిగిస్తావు, నువ్వు మారాలని ఇదిగో ఈ విధానం కరెక్ట్ కాదని నీ మీద కల్లరి చేస్తాం. ఇదంతా దేనికంటే నువ్వు మారాలి. నీలో దైవికంగా వ్యతిరేకమైన పనులు ఉన్నాయి, దైవానికి వ్యతిరేకమైన.